Guys, welcome back to your channel. This is Pavan and welcome to PAVAN VLOGS. So ఇదైతే స్కూటీ కొని ఇప్పటికీ 40 డేస్ అవుతుందన్నమాట. So review after 40 days. So మీరు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు, స్కూటీ కొనే ముందు ఏంటిది, స్కూటీ కొన్న తర్వాత ఏం ప్రాబ్లమ్స్ వస్తుంది? నా ఆల్మోస్ట్ నాకు తెలిసి ఇప్పుడు అందరూ ఇప్పుడు డిస్కౌంట్ వచ్చిందని చెప్పి చాలామంది బుకింగ్ చేసుకునే ఉంటారు ola స్కూటీ గురించి. కానీ దీంట్లో చాలా కొన్ని ఫ్లాస్ ఉన్నాయి, అలాగే కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. సో అదేంటో ఈ వీడియో మొత్తం చూడండి. ఓకే, సో ముందుగా నాకు ఈ బండి ద్వారా వచ్చిన బెనిఫిట్స్ ఏంటంటే, ఫస్ట్ పాయింట్ మనీ అయితే సేవ్ అయింది నాకు. సో వన్ మంత్కి నాకు ఆల్మోస్ట్ ఒక 4000 వరకు సేవ్ అయింది స్కూటీతో. ఇంకా పెట్రోల్ ఛార్జెస్ కాదు, ఇంకా ఎలక్ట్రిసిటీ అంటే ఒక ఆల్మోస్ట్ ఒక 150 రూపీస్ వరకు వచ్చి ఉంటుంది నాకు దీనికి ఇన్ని డేస్ ఛార్జింగ్ పెట్టినందుకు. సో నేను ఆల్మోస్ట్ ఒక 2 డేస్ తర్వాత ఒకసారి వన్ సింగిల్ ఛార్జ్ చేసుకుంటా 100 వరకు. ఇంకోటి ఏంటంటే తర్వాత రైడింగ్ ఎక్స్పీరియన్స్ అనేది కొద్దిగా బాగుందన్నమాట. మీడియం సైజ్డ్ హైట్ వాళ్ళకి, కొద్దిగా లాంగ్ ఉన్న వాళ్ళకి ఏంటంటే బ్యాక్ పెయిన్ కొద్దిగా ఎక్కువ వస్తుందని మా ఫ్రెండ్స్ చెప్పారు. కానీ రైడింగ్ ఎక్స్పీరియన్స్ అయితే సిటీలో బాగుంటుంది, మీకు ట్రాఫిక్లో మంచిగా వెళ్ళిపోవచ్చు అటు ఇటు చేసుకుంటూ. తర్వాత వచ్చేసి దీని హ్యాండ్లింగ్ కూడా బాగుందన్నమాట. ఓ క్రూజ్ కంట్రోల్స్ కూడా మంచిగానే పనిచేస్తున్నాయి, అప్పుడప్పుడు కొద్దిగా ల్యాగ్ ఉంది. సో తర్వాత స్పోర్ట్స్కి వస్తే ఎకో మోడ్ నేను ఎప్పుడూ అంత పోలేదు, ఎందుకంటే ఎకో మోడ్ హైయెస్ట్ స్పీడ్ వచ్చేసి 42నే. సో నార్మల్ ఎక్కువ యూజ్ చేస్తాను నేను, దాంట్లో 70 హై స్పీడ్ వెళ్తుంది. తర్వాత స్పోర్ట్స్ మోడ్ కూడా నేను ఎక్కువ పోలేదు. స్పోర్ట్స్ మోడ్లో ఏంటంటే మనకు పికప్ బాగుంటుంది, బండి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, కానీ రేంజ్ అనేది చాలా తగ్గుతుంది. కాబట్టి మనం నార్మల్గానే నాకు అప్ అండ్ డౌన్ ఒక 20 కిలోమీటర్స్ వస్తుంది, పోవడానికి 20 రావడానికి 20, కాబట్టి మొత్తం 40 కిలోమీటర్స్ నాకు ఒక సింగిల్ డేలో రేంజ్ అయిపోతుంది అనమాట. సో ఛార్జింగ్ విషయానికి వస్తే నాకు ఆల్మోస్ట్ 7 అవర్స్ పడుతుంది 0 to 100 రావడానికి. ఇంకా నేను ఇప్పుడు దాకా బయట ఎటువంటి హైపర్ ఛార్జెస్ అయితే యూజ్ చేయలేదు ఇప్పుడు దాకా, ఎందుకంటే అంత అవసరం కూడా రాలేదు. పెట్టుకుంటే హైపర్ ఛార్జ్ పెట్టుకుంటే బ్యాటరీ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి నేను హైపర్ ఛార్జ్ ఏం చేస్తాను, నార్మల్ ఇంటి దగ్గర ఛార్జర్ యూజ్ చేస్తాను. ఇంకా బయట మాట్లాడుకుంటే ola charges కూడా అంత ఎక్కువ అవైలబుల్ లేదు. వీడా ఛార్జెస్ అయితే కొన్ని పెట్రోల్ బంక్స్లో అవైలబుల్ ఉన్నాయి, కానీ ఈ ఛార్జెస్ అయితే అవైలబుల్ లేదు. అంత చెప్పుకున్న తగ్గైతే బిల్డ్ క్వాలిటీ ఏం కాదు ఈ బైక్ది అయితే. సో ప్రైస్కి తగ్గట్టు ఇది okay, I'm satisfied with the build quality. తర్వాత విషయానికి దీని డిస్ప్లే అయితే ఉందో, డిస్ప్లే బాగానే పనిచేస్తుంది. It's quick response కూడా బాగానే ఉంది. అప్పుడప్పుడు కొద్దిగా ల్యాగ్ అవుతుంటుంది ఆన్ చేయడంలో కానీ, లేదంటే మోడ్స్ చేంజ్ చేసేటప్పుడు కానీ కొద్దిగా ల్యాగ్ అవుతున్నది అనమాట. తర్వాత మీరు ola ఎలక్ట్రిక్లో మీరు ఏదైనా లొకేషన్ పెట్టుకుంటే మీకు డిస్ప్లేలోనే చూపిస్తుంది అనమాట. స్ట్రైట్ లెఫ్ట్ నావిగేట్ చేస్తుంది, కానీ ఎక్కువసేపు నావిగేట్ అది ఆటోమేటిక్ డిస్కనెక్ట్ అయిపోతుంది. సో అదొక చిన్న ప్రాబ్లం ఉన్నది. అది ఇంక దీనికి సాఫ్ట్వేర్ అప్డేట్స్ కూడా రావు కాబట్టి అది అంతే అనుకుంటున్నాను నేనైతే. ఏదైనా యాప్ అప్డేట్ వస్తే మేబీ రెక్టిఫై అవ్వచ్చు. తర్వాత ఇక ఇంకా పార్ట్స్ అన్నీ ఓకే, ఏం అంత నేను కొద్దిగా రోడ్డు కూడా బాగోదు మా దగ్గర, సో ఘాట్ రోడ్డు ఉంటుంది. పార్ట్స్ ఏమంత సౌండ్స్ ఏం రావట్లేదు, అంతా ఓకే. ఫిట్టింగ్ కూడా బాగానే ఉంది, బ్రేక్స్ కూడా బాగానే పనిచేస్తుంది, సస్పెన్షన్ కూడా బాగుంది. మేము ఇద్దరం వెళ్దాం అనమాట స్కూటీ మీద, సస్పెన్షన్ కూడా బాగా అవుతుంది, ఎటువంటి ఏం ప్రాబ్లం లేదు, కొద్దిగా జర్క్స్ అలాంటివి ఏం లేదు. బ్యాక్ సస్పెన్షన్ కూడా ఓకే, పర్లేదు, బాగానే ఉంది. అండ్ బెనిఫిట్స్ అయితే ఇంతే, నాకు ఇంతకు మించి ఇంకేం బెనిఫిట్స్ అనిపించలేదు దీంతో. సో నెగిటివ్స్ గురించి మాట్లాడుకుంటే మేజర్ బెనిఫిట్ ఏంటంటే మనీ సేవ్, అదొక్కటే ఉంటుంది. పొల్యూషన్ అదంతా ఏం లేదు, మనం కరెంట్ వాడతాం, అక్కడ థర్మల్ పవర్ వస్తుంది కాబట్టి పొల్యూషన్ గురించి అంతే. కానీ మనకు మేజర్గా పాకెట్ సేవ్, మనీ సేవ్ అవుతుంది అనమాట. సో ఆల్మోస్ట్ డైలీ ఒక 50 కిలోమీటర్స్ 60 కిలోమీటర్స్ డైలీ రెగ్యులర్గా తిరుగుతుందంటే అలాంటి కమ్యూటర్స్కి చాలా యూస్ఫుల్ అవుతుంది, మీకు పెట్రోల్ చాలా సేవ్ అవుతుంది. అదే ఇంకా మేజర్ బెనిఫిట్ అంటే ఇంక ఇదే, ఇంతకు మించి ఎలక్ట్రిక్ బైక్లో ఇంకా ఏ బెనిఫిట్స్ అయితే ఉండవు నాకు తెలిసినంత వరకు. మీకు ఏదైనా బెనిఫిట్ వస్తే మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. తర్వాత దీని నెగిటివ్స్ గురించి మాట్లాడుకుంటే మాకు ఈ మధ్యనే స్కూటీ మొత్తం బ్రేక్ డౌన్ అయిందనమాట. సో అది ఎందుకైందో కూడా తెలియదు. నైట్ ఛార్జింగ్ పెట్టినాము, 30% అయిపోయింది, స్విచ్ ఆఫ్ చేసిన, మార్నింగ్ లేవగానే మళ్ళీ స్విచ్ ఆన్ చేస్తే ఇంక ఇది రెస్పాన్స్ రాలేదనమాట. చాలాసేపు మార్నింగ్ అంతా ట్రై చేసినాము, యాప్ నుంచి చేసినాము, తర్వాత అంతా ఎంత ఏది చేసినా స్కూటీ ఆన్ అవ్వలేదు చాలాసేపు వరకు. ఇంకా సరే అని చెప్పేసి మేము ola ఎక్స్పీరియన్స్ సెంటర్కి కాల్ చేసాము, ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళకి. చేస్తే ఏమన్నారంటే లోపల ఒక ఫ్యూజ్ ఉంటుంది, అది పెట్టుకోండి మీరే అన్నారు. అది నాకు కొద్దిగా ఎట్లా అనిపించింది, సరే అని చెప్పి మేము ట్రై చేసాము. ఎందుకంటే ఇక్కడ నుంచి పికప్ రావడానికి 2500 సర్వీస్ అవుతుంది అన్నారు. సరే ola కేర్ ప్లస్ తీసుకుంటే దాన్ని అంత ఫాస్ట్గా మీకు రెస్పాన్స్ అవ్వరని చెప్పి వాళ్ళే అంటున్నారు. ఇంక 2500 పెట్టి మళ్ళీ అక్కడ దాకా వెళ్ళాలా అని చెప్పేసి ఇంకా మేమే ఒకసారి ట్రై చేసినాము. సో ఏంటంటే ఈ ట్రంక్ ఓపెన్ చేసిన తర్వాత లోపల ఒక చిన్న ఫ్యూజ్ ఉంటుంది అనమాట. సో అది తీసి మళ్ళీ ఒకసారి గట్టిగా క్లీన్ చేసి మళ్ళీ దాన్ని అటాచ్ చేస్తే స్కూటీ అయితే ఆన్ అయిపోయింది, మాకు పెద్ద ప్రాబ్లం ఏం కాలేదు. సో అదొక చిన్న ఇదొకటైతే బ్రేక్ డౌన్ ఉన్నది స్కూటీలో. నాకు తెలిసి ఇది చాలా ఫ్రీక్వెంట్గా అండ్ కామన్గా జరుగుతున్న ఇష్యూ ఇది. ఎందుకంటే వాళ్ళు చెప్పగానే ఇదే ఇష్యూ ఇదే ప్రాబ్లం అని చెప్పారు కాబట్టి నాకైతే ఇది చాలా బండ్లలో ఇది ఫ్రీక్వెంట్గా జరుగుతుంది. సో స్కూటీ కొనేవాళ్ళు ఒకసారి ఈ విషయం మీద కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, ముందే అడగండి స్కూటీ వాళ్ళని. ఇది నాకు తెలిసి ఇది మ్యానుఫ్యాక్చర్ డిటెక్టే, ఇది దీనికి మనం ఏం చేయలేము దీనికి. సో అదొకటి ఇష్యూ ఉన్నది నాకు. ఇంక ఇప్పుడు దాకైతే నాకేం ఇష్యూ రాలేదు, ఈ 40 డేస్లో స్మూత్గానే ఉంది. ఇది ఒక్క ఇష్యూనే మొన్న జరిగింది. తర్వాత మనం ఫస్ట్ వీడియోలో మాట్లాడుకున్నట్టు ఇదైతే ఊరికే ఓపెన్ అవుతుందో ఈ మధ్య ఇది ఓపెన్ అవ్వట్లేదు. నాకు తెలిసి ఇది సెట్ అయింది అనుకుంటే. మేమైతే ఇప్పుడు దాకా ఒక్కసారి కూడా ola ఎక్స్పీరియన్స్ సెంటర్కి అయితే వెళ్ళలేదన్నమాట, మాకు అంత అవసరం కూడా రాలేదు. సో మేమైతే స్మూత్గా ఇది ఒక ఎలక్ట్రిక్ బండి అలాగా వాడాలి ఇలా వాడాలి అన్నట్టు ఏం లేదు. మేము దీన్ని అయితే రఫ్ అండ్ టఫ్గానే యూజ్ చేస్తున్నాం. మేము ఆల్మోస్ట్ నేను మా తమ్ముడు వెళ్తాం, దీని మీద ఒక 150 160 కేజీస్ వరకు ఉంటుంది, 180 వరకు కేజీస్ ఉంటుంది. మేమైతే రఫ్ అండ్ టఫ్గా ఫాస్ట్గానే యాక్సలరేట్ చేస్తున్నాము, ఛార్జింగ్ ఇలా అట్లా ఏం లేదు, రఫ్ అండ్ టఫ్ చేస్తున్నాం, ఎటువంటి ప్రాబ్లం ఏం లేదు, అంతా బాగానే ఉంది. సో ఇదొక్కటే డిఫెక్ట్ మొన్న అయితే బ్రేక్ డౌన్ లాగా అయిందనమాట స్కూటీ, అదొకటే ప్రాబ్లం ఉన్నది. తర్వాత ఏంటంటే ఒక సర్వీస్ సెంటర్ ఇష్యూ ఏముందంటే, ఇప్పుడు మామూలుగా మీరు పెట్రోల్ బండి తీసుకుంటే ఇన్ని కిలోమీటర్స్కి మీరు సర్వీస్కి రావాల్సి ఉంటుందని చెప్పేసి ఉంటుంది. కానీ వీటికి అలాంటిది ఏం లేదనమాట. ఏదైనా ప్రాబ్లం వస్తే మీరేం ఇక్కడ నుంచి దుబ్బుకుంటూ వెళ్ళిపోవాలి, లేదంటే టో చేసుకుని వెళ్ళిపోవాలి. అదొకటి బాగాలేదు. ఒక నార్మల్ రెగ్యులర్ చెకప్కి ఇంత కిలోమీటర్ తిరిగితే చెకప్కి వస్తే వాళ్ళు ఏదైనా చెక్ చేసి ఉంటే ఇలాంటిది ఒకటి ఉంటే బాగుంటుందని నాకు అనిపించింది అనమాట. ఎందుకంటే మనము తిరుగుతూ ఉంటాము, ఏ రోజు ఏమైతే తెలియదు. సో ఎలక్ట్రిక్ నార్మల్ పెట్రోల్ బండి అయితే చెకప్ చేస్తారు, ఏదైనా పార్ట్స్ లూజ్ అయినా ఫిట్ చేస్తారు కాబట్టి అలాంటి ప్రాబ్లమ్స్ ఏం రాదు. సో అలాంటిది కూడా వీటికి ఉంటే బాగుంటుంది. సో అదొకటి మిస్ అనిపిస్తుంది కంపెనీ తరఫు నుంచి. ఇంకా ఇదొక్కటే ఇంకా నెగిటివ్, ఇంకేం లేదు నెగిటివ్. తర్వాత ఇంకొక చిన్న నోటీసబుల్ పాయింట్ ఏంటంటే మనకి రబ్బర్ ఉంటుంది కదా, రొటేట్ చేసేటప్పుడు సౌండ్ వస్తున్నది. అప్పుడప్పుడు సౌండ్ వస్తుంది అనమాట. స్టార్టింగ్ మీరు రైజ్ చేసినప్పుడు టక్ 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 అని సౌండ్ వస్తున్నది. అది కూడా ఒకటి ఉన్నది. అంటే ఏంటంటే ఇవన్నీ రెగ్యులర్ సర్వీస్ అట్లా ఫాలో అప్ ఉంటే బాగుంటుంది, దాంట్లో ఇదంతా క్లియర్ అయిపోతున్నది. తర్వాత ఇంకోటి మేజర్ పాయింట్ ఏంటంటే దీని ఫిట్టింగ్ కొద్దిగా ఫినిషింగ్ అనేది సరిగా లేదనమాట. ఈ ఎక్స్ ప్లస్తోనే ఇలా ఉందా లేదంటే అన్నీ ola ఇలాగే ఉందో తెలియదు. సో ఫిట్టింగ్ ఇష్యూస్ ఏంటంటే నేను చూపిస్తే ఇట్లండి. సో ఫిట్టింగ్ ఇష్యూ అంటే చూడండి, ఇట్లా లూజ్గా ఉన్నది, ఇక్కడ గ్యాప్ ఉన్నది ఫిట్టింగ్కి. నేను అక్కడ సర్వీస్లో ola తీసుకున్నప్పుడు చూసా, కొన్నిటికైతే బాగానే ఫిట్టింగ్ ఉంది, కొన్నిటికి ఇలా లూజ్ ఫిట్టింగ్ ఉంది. ఇక్కడ ఇది కూడా బ్యాటరీ, ఇదంతా ఏరియా బ్యాటరీ కాబట్టి ఇది ఇలా అనగానే కొద్దిగా ప్రాబ్లం వస్తుంది నాకు. ఈ వాటర్ పోతే ఏదైనా డ్యామేజ్ అవుతుందా అనేది కొద్దిగా చిన్న భయం ఉంది. ఇంకోటి ఏంటంటే కొద్దిగా మ్యాట్ ఇక్కడ ఒక నార్మల్ మ్యాట్ ఇస్తే బాగుండు, ఎందుకంటే బ్లాక్ కాబట్టి అన్నీ ఊరికి అట్రాక్ట్ అవుతున్నాయి, ఫింగర్ లెగ్ కానీ మట్టి కానీ ఊరికి అట్రాక్ట్ అవుతుంది. సో అదొకటి కొద్దిగా మిస్సింగ్ అనిపించింది. కొన్ని యాక్సెసరీస్ అనేది మనం తీసుకోవాలి వాళ్ళ దగ్గర నుంచి, డబల్ స్టాండ్ ఒకటి, సైడ్ స్టాండ్ ఒకటి, ఫుట్ రెస్ట్ ఒకటి, ఇవన్నీ మనము యాక్సెసరీగా తీసుకోవాలి. యాక్సెసరీస్ కాస్ట్ కూడా చాలా హెవీ ఉంది. సో ఇప్పుడు దాకా మేమంతా యాక్సెసరీస్ ఏం తీసుకోలేదు, we are saving the money అన్నట్టు. కానీ ఇది ఒకటి కొద్దిగా ఫిట్టింగ్, ఇది కూడా నెక్స్ట్ టైం ఏదన్నా మోడల్ చేసినప్పుడు ఫిట్టింగ్ కొద్దిగా అన్నీ ప్రాపర్ చేస్తే బాగుంటుంది. కొన్ని పార్ట్స్ షేక్ అవుతున్నట్టు, కొన్ని ఒత్తితే ఇట్లా లోపలికి వెళ్ళిపోతున్నది, ఒక ఇష్యూ ఉన్నది. సో మిగతా అంతా బండి అయితే బాగానే ఉంది, ప్రాబ్లం ఏం లేదు. సో ఫైనల్గా ఏంటంటే ఇప్పటిదాకా మేము ఒక 1500 కిలోమీటర్స్ తిరిగినాం స్కూటీ మీద. సో ఏం ప్రాబ్లమ్స్ ఏం లేదు. నేను ola ఒక ప్రమోషన్ అయితే ఏం చేస్తలేను, it's my feeling on this electric Ola. మీరు ఏదైనా ఏథర్ కానీ ఏదైనా మార్కెట్లో ఏంటంటే ప్రైస్కి తగ్గట్టు ప్రోడక్ట్ ఉన్నది, క్వాలిటీ ఉన్నది, రేంజ్ ఉన్నది. సో నాకేంటంటే ప్రైస్ తక్కువ, రేంజ్ మినిమల్ ఉన్నది కాబట్టి నాకు ఈ స్కూటీ సెట్ అయింది. సో అందరికి ఇదే స్కూటీ సెట్ అవ్వాలని లేదు. మీ బడ్జెట్ మీకు ఎంత తిరుగుతుంది దాని మీద మీరు బేస్ చేసుకొని ఎలక్ట్రిక్ స్కూటీ తీసుకోండి. కానీ నేనైతే ఇది ప్రమోషన్ అయితే ఏం చేస్తలేదు, మీరు ప్రమోషన్ అనుకోవద్దు. నేను ఫ్లాస్, నెగిటివ్స్, పాజిటివ్స్ అన్నీ నేను చెప్పినా కాబట్టి. సో ఇది నాకు అనిపించిన ఫీడ్బ్యాక్ అనమాట బండి నుంచి. సో మీరు ఎవరన్నా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ నాకు తెలిసి ఇప్పుడు ఉన్న ఈ ఆఫర్స్లో చాలామంది స్కూటీ బుక్ చేసుకుంటారు. నాకు తెలిసి S1 Pro ఇది కానీ అన్నిటి మీద చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఇంకా అలాగే ఇది 8 ఇయర్స్ వారంటీలో లేదనమాట. మేము ఇది డిసెంబర్లో తీసుకున్నాం, ఫెబ్లో వచ్చింది. ఫెబ్ నుంచి తీసుకునే వాళ్ళకి 8 ఇయర్స్ వారంటీ వచ్చింది. సో ఇది మేము మిస్ అయిపోయినాం. మళ్ళీ తీసుకోవాలంటే కూడా ఎక్స్ట్రా ఛార్జెస్ పే చేయాల్సి వస్తుంది. సో ఎక్స్ట్రా వారంటీకి అయితే 6,000 పే చేయమంటున్నారు వాళ్ళు. సో చూద్దాము ఎంతవరకు అయితే ఉంటుందో, తీసుకోవాలంటే మళ్ళీ తీసుకుందాం. సో ఖచ్చితంగా కామెంట్ చేయండి మీకు ఏదైనా ఉంటే. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye.